జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము రెండవ శ్లోకము. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామి అశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నేను భగవంతుడను అనేటటువంటి విషయాన్ని తెలియచేయటం జ్ఞానం. నేను భగవంతుడిని అన్న విషయము నువ్వు తెలుసుకోవటం జ్ఞానము. అంతేకాకుండా నేను సకల కళ్యాణ గుణాకరుడను అని, నాలో ఏమాత్రము దుర్గుణములు లేవని, స్వరూపతః మార్పులు చెందేటటువంటి ప్రకృతి కంటే నేను విలక్షణమైనటువంటి వాడినని, కర్మకు వసులయ్యేటటువంటి జీవుల కంటే నేను విలక్షణమైనటువంటి వాడినని తెలుసుకోవటము విజ్ఞానము అని అంటాం. ఇప్పుడు నేను నీకు జ్ఞాన విజ్ఞానములను తెలియచేయబోతూ ఉన్నాను. అర్జున, ఇది నువ్వు తెలుసుకుంటే ఇక నీకు నా విషయములో తెలుసుకోవలసినటువంటిది ఏది ఉండదు, అంతా తెలిసిపోయినట్టే అంటూ శ్రీకృష్ణ భగవానుడు తను తన యొక్క అసాధారణమైన ధర్మములతో చేతనాచేతనముల కంటే వేరైనటువంటి వాడిని అని, స్వరూపతః చాలా విలక్షణమైనటువంటి వాడు అని మనకు ఉపదేశం చేయబోతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడే స్వయంగా చెప్పబోతూ ఉండేటటువంటి ఆ పరమాత్మ యొక్క సమగ్రమైన సంపూర్ణమైనటువంటి జ్ఞానమును శ్రద్ధగా వినే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామి అశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధము ఇరవై ఒకటవ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవకీ వసుదేవులకు పుట్టిన ప్రతి ఒక్క శిశువును కూడా ఏమో విష్ణువేనేమో అని అనుమానిస్తూ కంసుడు వారందరినీ సంహరించాడు. ఓ రాజా, నీచులైనటువంటి రాజులు తమ ప్రాణాలను కాపాడుకునే క్రమములో ఇతరుల ప్రాణాలను తీస్తూ ఉంటారు. ఆ రకంగా వారు ఘ్నంతి మాతరం పితరం భ్రాతృన్ సర్వాంశ్చ సుహృదస్తథా.
తల్లి తండ్రినైన తమ్ములనన్నల సఖులనైన బంధుజనులనైన రాజ్యకాంక్ష చేసి రాజులు సంపుదురు. తమ తమ విపరీతమైనటువంటి కోరికలను తీర్చుకోవటం కోసం రాజులు తల్లినైనా తండ్రినైనా సోదరుడైనా బంధువునైనా వధిస్తారు, మిత్రుడినైనా వధిస్తారు. అయితే పూర్వజన్మలో కంసుడు కాలనేమి అనేటటువంటి ఒక మహా అసురుడిగా ఉండి శ్రీ మహావిష్ణువు చేత చంపబడ్డాడు. ఆ విషయం నారద మహర్షుల వారు కంసుడితో చెప్పేసరికి ఇక కంసుడు యదువంశముతో సంబంధము ఉన్న ప్రతి ఒక్కరి మీద ద్వేషం పెంచుకున్నాడు. తన తండ్రిని కూడా జైల్లో బంధించి తానే రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. మగధరాజైనటువంటి జరాసంధుని సహాయముతో కంసుడు యదువంశరాజులందరినీ పీడించటం మొదలుపెట్టాడు. ఆయన చేసే పనిలో ప్రలంబుడు, బకుడు, చారణుడు, తృణావర్తుడు, అఘాసురుడు, ముష్టికుడు, అరిష్టుడు, ద్వివిదుడు, పూతన, కేసి, ధేనుకుడు, బాణాసురుడు, నరకాసురుడు అందరూ కంసునికి సహకరిస్తూ ఉన్నారు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము రెండవ శ్లోకము. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామి అశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే.
జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామి అశేషతః. యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.